Alluri Sitaramaraju జిల్లా జీకే వీధి మండలం దుప్పులవాడ పంచాయతీలో గల కోరపల్లి గ్రామంలో మఠం సురేంద్ర అనే యువకుడు గత కొన్ని నెలల నుండి కనబడటం లేదని అతని భార్య అయిన మఠం దీపలమ్మ గారు మీడియా ముందుకున్నారు. మరి అన్ని విషయాలు మఠం దీపలమ్మ గారిని అడిగి తెలుసుకుందాం.
నమస్కారం సార్, నా పేరు మట్టం దీపలమ్మ, మాది కోరపల్లి గ్రామం. అయితే మట్టం సురేంద్ర గారి భార్యను నేను.
మీ ఆయన ఎప్పటి నుండి కనబడలేదమ్మా?
సార్, ఈ సంవత్సరం జనవరి నెల 4వ తారీఖు సాయంత్రం 4 గంటల నుంచి నేను ఫైబర్ డ్యూటీ మా ఆయన గారు చేస్తుండారు సార్. అయితే ఆ 4 గంటల్లో బయలుదేరి నేను ఫైబర్ డ్యూటీకి వెళ్తున్నానని వెళ్ళిన వాడు ఇప్పటి వరకు 2 నెలలు గడిచిపోతుంది, ఇంటికి రాలేదు సార్.
మీకు ఎంతమంది పిల్లలమ్మా? ఏమేమి చదువుకుంటున్నారు? ఎన్నో తరగతి చదువుకుంటున్నారు?
నాకు ముగ్గురు పిల్లలు సార్. పెద్ద బాబుకి 9 సంవత్సరాలు, 3వ తరగతి చదువుతున్నాడు. చిన్న పాపకి ఏమొచ్చి 7 సంవత్సరాలు, 2వ తరగతి చదువుతుంది. బాబు ఏమొచ్చి అంగన్వాడీలో చదువుతున్నాడు సార్.
అమ్మ, మీ పంచాయతీ పరిధి స్టేషన్లో కంప్లైంట్ ఏమైనా ఇవ్వడం జరిగిందమ్మా?
సార్ ఇచ్చాం సార్. అయితే 10వ తారీఖున మేము కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాం సార్. అయితే ఆ రోజు ఏమొచ్చి ఎస్ఐ గారు అక్కడ లేకపోవడం వల్ల తర్వాత మేము 18వ తారీఖున వెళ్ళాం సార్. స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ రాసుకున్నారు సార్. అయితే ఇప్పటి వరకు అక్కడ నుంచి కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు సార్.
అమ్మ, మీ అంటే ఇప్పుడు మీ పరిస్థితి ఏంటమ్మా? ఎక్కడ ఉంటున్నారు? ఎలాగా? మీకు ఏమైనా మరిది గారు కానీ అన్నదమ్ములు కానీ ఏమైనా ఉన్నారా?
సార్ మాది చాలా దీనస్థితి సార్. మేము అమ్మ నాన్న, మా నాన్నగారికి అస్సలు వినిపించదు సార్. మా నాన్నగారు పెన్షన్తోనే మా అమ్మ నాన్న బ్రతుకుతున్నారు సార్. అలాంటిది మా అమ్మ నాన్నే మమ్మల్ని చూసుకుంటున్నారు. ఆ పెన్షన్ డబ్బులతోనే మా పిల్లల్ని కూడా చూసుకుంటున్నాడు. మా చిన్న బాబుకు కూడా బాగాలేదు సార్. చాలా పెద్ద ప్రాబ్లము. స్కానింగ్ ఎక్స్రేలు చేయించాలంటున్నారు. ఒక్క రూపాయి ఇంట్లో డబ్బులు లేదు, ఏమి కూడా లేదు సార్. నేను ఎలా చూసుకోవాలి, నా పిల్లల్ని ఎలా పెంచుకోవాలో నాకు అర్థం కాలేదు సార్. అందుకే నా మీడియా వాళ్ళందరినీ కోరుకుంటున్నాను. నా భర్త ఎక్కడున్నా సరే మీరు కనిపెడతారని కనుక్కోవాలని కోరుకుంటున్నాను సార్. దయచేసి నాకు సహాయపడండి సార్. దయచేసి నాకు సహాయపడి. నాకు ముగ్గురు సార్.
పిల్లలు ఎన్నో తరగతి చదువుతున్నారమ్మా?
పెద్దవాడేమో 3వ తరగతి చదువుతున్నాడు, పాప ఏమో 2వ తరగతి చదువుతుంది సార్. ముగ్గురు పిల్లలు సార్ నాకు. దయచేసి నాకు సహాయపడండి సార్. ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్. నేను ఎలా బ్రతకను సార్? నాకు బ్రతుకుతారు. దయచేసి నా భర్త ఎక్కడున్నా మీరు కనిపెడతారని కోరుకుంటున్నాను. మీరెవరిని మీకు కోరుకుంటున్నాను సార్.
అమ్మ, అంటే ఇప్పటిదాకా మీ ఆయన కోసం ఏమైనా ప్రయత్నం చేస్తారా? మీకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ ఇలాగా మీకు తెలిసిన ఊర్లో కానీ అడగడం కానీ ఇటువంటిది ఏమైనా చేశారమ్మా?
సార్ వాళ్ళ బంధువులకి వాళ్ళ మిత్రులకి అందరికీ కూడా ఫోన్ చేసి కనుక్కున్నాను సార్. ఇక్కడ లేరు, ఇక్కడ లేరు అంటున్నారు సార్. అందరికీ ఫోన్ చేసి కనుక్కోవడము, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి చూడడము జరిగింది సార్. ఎవరింటికి కూడా లేరు. వాళ్ళ బంధువుల దగ్గర, మా బంధువుల దగ్గర కూడా అందరి దగ్గర ఫోన్ చేసి కనుక్కున్నాం సార్. ఎక్కడ కూడా అతని జాడ కనిపించలేదు సార్.